Hare Krishna. ప్రతిరోజు మనం చర్చిస్తున్నటువంటి కృష్ణ లీలల్లో భాగంగా ఈరోజు మని మరికొన్ని భగవంతుడి లీలల్ని మనం చర్చిద్దాం. శ్రీకృష్ణుడు సచ్చిదానంద విగ్రహుడని బ్రహ్మదేవుడు తన స్తుతిలో తెలియచేశాడు. ఆ స్తుతిని మనం బ్రహ్మ సంహితగా కూడా మనం చెప్పుకుంటాం. సచ్చిదానందము అనే పదంలో సత్, చిత్, ఆనందం అనే మూడు అంశాలు ఉన్నాయి. సత్ అంటే నిత్యత్వం, చిత్ అంటే పూర్ణ జ్ఞానం, ఆనందం అంటే ఆనందమయము అని అర్థం. అంటే శ్రీకృష్ణ భగవానుడు నిత్యత్వాన్ని, జ్ఞానాన్ని, పూర్ణమైన జ్ఞానాన్ని, తర్వాత ఆనందపూర్ణమైనటువంటి రూపం కలవాడని అర్థం. ఇక్కడ జ్ఞానం అంటే సంపూర్ణ జ్ఞానమని, అందులో భూత భవిష్యత్ వర్తమానాల జ్ఞానం కూడా ఉంటుందని మనం తెలుసుకోవాలి. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాన్ని చ భూతాని మాంతు వేదన కశ్చన. అర్జున, దేవదేవుడైన నేను గతంలో జరిగిన సమస్తాన్ని, ప్రస్తుతం జరుగుతున్న సర్వాన్ని, భవిష్యత్తులో జరగనున్న వాటన్నిటినీ ఎరుగుదును. అలాగే జీవులందరినీ నేను ఎరుగుదును, కానీ నన్నెవరు ఎరుగరు అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు మనకి చెప్పాడు. మనకి భవిష్యత్తులో ఏం జరగబోతోందో తెలియదు. గతంలో జరిగింది ఏంటో మనం మర్చిపోతాం. వర్తమానంలో జరుగుతున్నవి కూడా పూర్తిగా తెలియవు. ఇది మన అజ్ఞాన పరిస్థితి. కానీ ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, భగవంతుడు ఏ విధంగా భూత భవిష్యత్ వర్తమానాలు ఎరిగి ఉంటాడు, ఏ విధంగా ఎరిగి ఉంటాడో అదేవిధంగా అతనిచే శక్తి ప్రదానం చేయబడినటువంటి మహానుభావులు కూడా భూత భవిష్యత్ వర్తమానాలను ఎరిగి ఉంటారు. దీనికి నారదముని ఒక చక్కని ఉదాహరణ. నారదుడు బృందావనంలో శ్రీకృష్ణ సందర్శనం చేసుకుని ఆ దేవదేవుడు భవిష్యత్తులో చేయబోయే లీలలను ముందుగానే వర్ణించటం ఈ కథలో మనం చదువుతాం, ఈ కథలో మనం శ్రవణం చేస్తాం. దానితో పాటు కొన్ని వర్తమాన లీలలను కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒకసారి శివరాత్రి పర్వదినం వచ్చింది. శివ పూజ చేయాలనే ఉత్సాహంతో గోపులందరూ కూడా బం ఎడ్ల బండ్లు ఎక్కి అంబికావనానికి వెళ్ళారు. అక్కడ వారందరూ సరస్వతి నదిలో స్నానం చేసి సమస్త పూజా ద్రవ్యాలతో భక్తి ప్ర ప్రపతులతో ఆ పశుపతిని, తర్వాత అంబికాదేవిని పూజించారు. శివుడు మాయడ ప్రసన్నుడుగాక అంటూ వాళ్ళు చక్కగా ప్రార్థించారు. ఆ రోజంతా వాళ్ళు ఉపవాసం చేసి కేవలం జలపానం మాత్రమే చేశారు. రాత్రి కాగానే అందరూ విశ్రమిస్తున్న వేళలో ఒక పెద్ద కొండచిల వచ్చి నంద్ నంద మహారాజుని పట్టుకోవటం జరుగుతుంది. సర్పం నోట్లో చిక్కాడు నందుడు. చిక్కి, కృష్ణ కృష్ణ నాయనా, నన్ను ఈ పాము మింగేస్తోంది, నన్ను కాపాడు అంటూ గట్టిగా అరిచాడు. ఈ రకంగా నందుని అరుపులకి అందరికీ మెలకువ వచ్చింది. వారంతా మండుతున్న కర్రలతో ఆ సర్పాన్ని కొట్టడానికి ప్రయత్నించారు. కానీ ఆ సర్పం నందుడిని విడిచిపెట్టలేదు. ఇంతలో శ్రీకృష్ణుడు అక్కడికి వచ్చి తన పాదంతో సర్పాన్ని తాకాడు. శ్రీకృష్ణుడి యొక్క పాద స్పర్శతో సమస్త పాపాలు నశించగా ఆ సర్పం సర్పదేహాన్ని వదిలేసి అద్భుతమైనటువంటి ఒక vidhyadhara రూపాన్ని ధరించింది. సువర్ణాభరణ భూషితమైన రూపంతో విద్యాధరుడు శ్రీకృష్ణుని పాదపద్మాలకు నమస్కరించి తనకు కలిగిన శాప వృత్తాంతాన్నంతా వివరించాడు. తాను సుదర్శనుడు అనేటువంటి పేరు కలిగిన విద్యాధరుణ్ణని, ఐశ్వర్య రూప సంపన్నుడైన తాను గర్వంతో వికార రూపులైన కొందరు అంగీరస గోత్రీయులైన ఋషులను చూసి పరిహసించానని, వారు కోపించి శపించగా తాను సర్పరూపాన్ని ధరించానని చెప్పి తన గత చరిత్రను అతను తెలియచేశాడు. తెలియచేసి తర్వాత, ఓ మహాయోగి, మహాపురుష, భక్తజననాథ, నేను నీ శరణాగతుడను. ఓ దేవదేవ, ఓ సర్వేశ్వర, ఇప్పుడు నన్ను ఆజ్ఞాపించు. ఓ అచ్యుత, నీ దర్శన మాత్రముచే నేను బ్రాహ్మణ శాపము నుంచి విముక్తుడినయ్యాను. నీ నామాన్ని ఉచ్చరించేవాడు తనతో పాటుగా శ్రోతలను కూడా పవిత్రుణ్ణి చేయగలుగుతాడు. అయినప్పుడు ఇక నీ పాదస్పర్శ ఇంకెంత లాభదాయకమో కదా అంటూ అతను భగవంతుడైనటువంటి కృష్ణుని ఎన్నో రకాలుగా ప్రార్థిస్తూ ఆయన చుట్టూ ప్రదక్షిణ చేసి ఈ విధంగా ప్రార్థనలు అనేకంగా పలుకుతూ ఆ విద్యాధరుడు కృష్ణుడి యొక్క అనుమతి కూడా తీసుకుని అతను తన లోకానికి వెళ్ళ వెళ్ళిపోవటం జరుగుతుంది. ఈ రకంగా చేసిన ఈ కృష్ణ మహిమకి బృందావన వాసులందరూ కూడా ఆశ్చర్యచకితులైపోయారు. ఆ తరువాత వాళ్ళంతా తిరిగి అక్కడి నుంచి మళ్ళీ ఆ అంబికావనం నుంచి వెనక్కి తిరిగి వచ్చారు. వస్తూటప్పుడు దారి మధ్యం అంతా కూడా కృష్ణుడి యొక్క దివ్య లీలలను కీర్తిస్తూనే వాళ్ళు బృందావనానికి తిరిగి వచ్చారు. తర్వాత ఇంకొక రోజు ఏం జరిగిందంటే, కృష్ణ బలరాములు బృందావనంలో ఉన్నటువంటి గోపికలతో కూడి రాత్రి వేళ వనాల్లో విహరిస్తూ ఉన్నారు. అది పూర్ణిమ రాత్రి. కృష్ణ బలరాములు చక్కగా పూలమాలను ధరించి ఉన్నారు. నిర్మల వస్త్రాలతో శోభాయంగా శోభాయమానంగా ఉన్నారు. వారి తనువులు చందన చర్చితములై ఉన్నాయి. గోపికలు చక్కగా వారి వారి యశస్సును మనోహరంగా గానం చేస్తూ ఉన్నారు. పూర్ణిమ రాత్రి వేళ వాతావరణం కృష్ణ బలరాములకి ఎంతగానో నచ్చింది. ఆనందంలో వారు కూడా గానం చేయటం మొదలెట్టారు. వారి గానం ఎలా ఉందంటే సకల జీవుల కర్ణాలకి మనస్సుకి సమస్త మంగళాన్ని చేకూర్చింది. ఆ గాన మాధురిలో గోపికలు తమను తామే మర్చిపోయారట. ఈ విధంగా అందరూ పారవస్యంలో ఉన్న సమయంలో కుబేరుడి యొక్క అనుచరుడైనటువంటి శంఖచూడు అక్కడికి వచ్చాడు. వాడు అక్కడికి వస్తూనే కృష్ణ బలరాముల యొక్క సన్నిధిలోనే గోపికలను భయపెట్టి ఉత్తర దిక్కుగా తీసుకుని వాళ్ళని పారిపోతున్నాడు.
హఠాత్తుగా జరిగిన ఈ సంఘటనకి గోపికలు ఆక్రోశించడం మొదలెట్టారు. వారంతా కూడా కృష్ణ రామ కృష్ణ రామ అని ఆక్రంది ఆక్రందించడం మొదలెట్టారు. దాంతో ఈ కృష్ణ బలరాములు ఆ దానవుని వెంబడించి భయపడకండి, మీరు భయపడకండి అంటూ వాళ్ళకి అభయవాక్కు పలికి పెద్ద సాలవృక్ష దొంగలను పట్టుకుని అతని వెంటబడ్డారు. కృష్ణ బలరాములు మృత్యురూపంగా వెం తమ తన వెంటపడటం చూసిన శంఖచూడు భయంతో గోపవనితలను వదిలేసి ప్రాణరక్షణ కోసం పరుగు తీసేశాడు. అప్పుడు బలరాముడు గోపికల రక్షణ కొరకు అక్కడే ఉండగా శ్రీకృష్ణుడు మాత్రం శంఖచూడుని వెంట పడ్డాడనమాట. చివరికి వాడి చెంతకు చేరి పిడికిలతో పిడికిల పోటుతో ఆ శిరాన్ని భగ్నం చేసి శిరంలో ఉన్నటువంటి మణిని శ్రీకృష్ణుడు తీసుకున్నాడు. ఆ విధంగా శంఖచూడుని వధించేసి వా అతని యొక్క శిరం నుంచి తెచ్చినటువంటి మణిని ఆ దేవదేవుడు తన అన్నకి బహుమతిగా ఇచ్చాడు. గోపికలందరూ కూడా మధుర రసంలో ఉన్నటువంటి వాళ్ళు. వారు వాళ్ళు శ్రీకృష్ణుని తలచకుండా ఒక క్షణమైనా కూడా ఉండలేకపోయేవారు. అందుకే ఈ జగత్తులోని భక్తులందరిలో గోపికల సర్వశ్రేష్ఠులు అని చెప్పబడింది. పగటి సమయంలో శ్రీకృష్ణుడు వనానికి వెళ్ళిన సమయంలో వారంతా విరహ భావనలో మునిగి ఉండేవారు. ఆ సమయంలో వాళ్ళు ఏం చేసేవారంటే ఆ శ్రీకృష్ణ లీలలను తలుస్తూ తమ విరహ బాధని వాళ్ళు మర్చిపోయేవారు. నిజానికి ఈ విరహ బాధనలో విరహ వేదనలో వాళ్ళు కృష్ణ లీలా గానం చేస్తూ పరమ ఆనందాన్ని అనుభవించేవారు. ఈ విధంగా కృష్ణాసక్తమైన చిత్తాలతో వారు ఎల్లప్పుడూ కూడా మహోత్సవానుభూతితో చక్కగా ఉండేవారు. ఒకసారి ఏం జరిగిందంటే అరిష్టాసురుడు అనేవాడు వృషభ రూపంలో బృందావనంలోకి ప్రవేశించాడు. అది సంధ్యా సమయం. ఆ రాక్షసుడు చాలా గట్టిగా కఠోరంగా రంకె వేస్తూ గిట్టలతో నేలను తవ్వుతూ తోకను పైకెత్తి తిప్పటం తిప్పుతూ కొమ్ములతో గట్లని తెంపివేస్తూ బీభత్సాన్ని సృష్టించడం మొదలెట్టాడు. ఈ ఘోరమైన వృషభాన్ని చూసి పశువులు పారిపోయాయి. వ్రజవాసులందరూ కూడా కృష్ణ కృష్ణ అని అరుస్తూ గోవిందుని పిలవటం మొదలెట్టారు. అప్పుడు ఆ అరిష్టాసురుడు చేసే బీభత్స కార్యానికి శ్రీకృష్ణుడికి చాలా కోపం వచ్చింది. ఎందుకు నువ్వు ఈ విధంగా వ్రజవాసులను భయపెడుతున్నావని చెప్పి అంటూ ఆ దేవదేవుడు ఆ అరిష్టాసురుడిని ఉద్దేశించి పలికి తన తృణీకార భావంతో వాడి ముందుకు విలాసంగా తన బాహువుల్ని మిత్రుని భుజంపై వేసి నిలబడ్డాడు. అది చూసిన అరిష్టాసురుడు మరింత కోపం కలిగి వేగంగా పరుగు తీస్తూ కృష్ణుని మీదకు దాడి చేశాడు. ఈ విధంగా అరిష్టాసురుడు తన దగ్గరకు రాగానే శ్రీకృష్ణుడు ఆ అరిష్టాసురుని కొమ్ములు రెండింటిని పట్టుకుని పద్దెనిమిది అడుగుల దూరం వెనక్కి తోసివేశాడు. ఈ విధంగా వెనక్కి తోయబడి నేలపై పడినటువంటి అరిష్టాసురుడు తిరిగి లేచి శరీరం అంతా చెమటలు పోస్తూ ఉంటే పెద్దగా రంకి వేస్తూ మళ్ళీ కృష్ణుడి మీద దాడి చేశాడు. ఈసారి శ్రీకృష్ణుడు వాడి కొమ్ములను పట్టుకుని కాలితో తన్ని నేలపై పడ పడవేశాడు.
ఆ తర్వాత ఏం చేస్తాడంటే అతని యొక్క దా దేహాన్ని తడి బట్టని ఏ విధంగా అయితే పిండుతామో ఆ రకంగా అరిష్టాసురుని దేహాన్ని పిండాడట. పిండి తర్వాత వాడి కొమ్మలలో ఒకదాన్ని ఒకదాన్ని పెరిగివేసి దా ఆ కొమ్ముతోనే అతన్ని కొట్టేసి చంపాడు. అప్పుడు అరిష్టాసురుడు రక్తం కక్కుతూ మలమూత్రాలు విడుస్తూ కాళ్ళు విపరీతంగా కొట్టుకుంటూ కళ్ళు గిరగిరా తిప్పుతూ ప్రాణం వదిలాడు. ఇది చూసిన దేవతలు ఎంతో ఆనందించి కృష్ణుడు కృష్ణుడి మీద పుష్పవృష్టి కురిపించారు. ఈ aristasura samharam తర్వాతే రాధాకుండం, శ్యామకుండం ఆవిర్భవించాయి. ఈ విషయాన్ని ఆచార్యులు మనకి తెలియచేశారు. శ్రీకృష్ణుడు aristasura samharam చేసిన తరువాత గోపికలు అతనితో పలుకుతూ, కృష్ణ, అరిష్టాసురుడు అసు అసురుడే అయినా వృషభ రూపంలో ఉన్నాడు కదా, కాబట్టి వృషాన్ని వధించిన పాపానికి నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకోవాలి కదా, కాబట్టి ముల్లోకాల్లో ఉన్న తీర్థాల్లో స్నానం చేయందే నువ్వు ఎట్లా పవిత్రుడవుతావు అని చెప్పి వాళ్ళు ప్రశ్నించారట. అప్పుడు కృష్ణుడు ముల్లోకాల్లో ఉన్న తీర్థాలకి తాను అక్కడికి వెళ్ళి స్నానం చేయాల్సిన అవసరం లేదు, వాటిని తన దగ్గరికి రప్పిస్తాను అని చెప్పి ప పలికి తన కాలి మడమతో నేలను తాకగానే సమస్త తీర్థాలు కూడా ఆ దేవదేవుని ముందు ప్రకటమయ్యాయట. అవన్నీ కలిసి శ్యామకుండంగా తయారయ్యాయి. శ్రీకృష్ణుడు దానిలో స్నానం చేసి పవిత్రుడయ్యాడు. సర్వతీర్థాలు కలిగిన కుండాన్ని నేను సృష్టించాను, మీరు మాత్రం బ్రహ్మదేవుని ప్రీత్యర్థం ఈ ధరణిపై ఎటువంటి ధర్మకార్యం చేయలేదు అంటూ రాధారాణిని, గోపికల్ని కృష్ణుడు రెచ్చగొట్టాడు. రెచ్చగొడితే అప్పుడు రాధారాణికి కోపం వచ్చి, నేను శ్యామకుండం కన్నా సుందరమైన కుండాన్ని తయారు చేస్తాను అని పలికి తన సఖుల యొక్క బృందంతో కలిసి చేతులతోనే ఒక కుండాన్ని తవ్విందట. తర్వాత సకల తీర్థపురుషుడు వచ్చి రాధారాణికి నమస్కరించి ఆమె సేవాభాగ్యాన్ని తనకు ప్రసాదించమని వేడుకున్నాడు. ఆ తర్వాత రాధారాణి ఇచ్చిన ఆదేశం మేరకు సమస్త తీర్థాలు రాధా రాధాకుండలో ప్రవేశించాయి. అప్పుడు శ్రీకృష్ణుడు చాలా ఆనందంగా, రాధా, నీ కుండం నా శ్యామకుండం కంటే ఎక్కువ జగద్విఖ్యాతం అవుతుంది. నేను నీ కుండంలో నిత్యం స్నానం చేస్తాను, జలక్రీడ చేస్తాను. నీవు నాకెంత ప్రియమో నీ కుండం కూడా నాకు అంతే ప్రియమైంది అని చెప్పేసి అంటం జరుగుతుంది. ఈ విధంగా రాధాకుండ, శ్యామకుండ ద్వయం ధరణిపై ఆవిర్భవించి మనకి ప్రజలందరికీ కూడా మంగళాల్ని, సర్వమంగళాల్ని కలగజేస్తూ ఉన్నాయి.
ఈ ఈ విధంగా అరిష్టాసుర వధ తర్వాత నారదముని కంసుని సభకు వెళ్ళి రామకృష్ణుల యొక్క సమస్త వివరాలను తెలియచేశాడు. దానితో అసలు రహస్యం కంసుని తెలిసిపోయింది. ఏ విధంగా అప్పుడు బలరామకృష్ణుని తుదుమిట్టించాలి అనేది పన్నాగాల మీద పన్నాగాలు వేస్తూ వాడు చివరికి ఏం చేస్తాడంటే కంసుడు కేసి దానవుని బృందావనానికి పంపాడు. దానితో ఊరుకోకుండా ఈ బలరామకృష్ణుని మధురాపురానికి తీ మధురాకి తీసుకొచ్చే కార్యాన్ని అక్రూరుడికి అప్పచెప్పాడు. సరే, ఈ రకంగా సోదరులిద్దరూ ఈ మధుర నగరానికి వస్తే ఏదో విధంగా వధించవచ్చులే అని ఒక కంసుడు ఒక ఆలోచన చేశాడు. సరే, కంసునితో పంపబడినటువంటి కేసి దానవుడు ఒక పెద్ద అశ్వరూపంలో బ్రజభూమిలో అంటే బృందావనంలో ప్రవేశించాడు. ఆ రాక్షసుడు తన గిట్టలతో నే గిట్టలతో నేలను తవ్వుతూ చెవులు చిల్లులు పడేటట్లు సకిలిస్తూ అందరినీ భీతి చెందించాడు. ఈ విధంగా ఆ రాక్షసుడు శ్రీకృష్ణు వే శ్రీకృష్ణు కోసం వెతుకుతూ వ్రజమంతా కూడా తిరిగి బీభత్సం సృష్టించాడు. అప్పుడు దేవదేవుడు వాడి ఎదుటకు వచ్చి సరే రా యుద్ధం చేద్దామని చెప్పి అతన్ని యుద్ధానికి ఆహ్వానించాడనమాట. ఈ ఈ విధంగా శ్రీకృష్ణుడు ఎదుట నిలబడంగానే కేశిదానవుడు ఆకాశాన్ని మింగివేయాలి అన్నట్లుగా అంతగా నోరు తెరిచి పరుగు పరుగున వచ్చి ముందు కాళ్ళని ఎత్తి ఆ దేవదేవుని తన్నటానికి ప్రయత్నించాడు. కానీ ఆ దోక్షజడైనటువంటి భగవంతుడు దాన్ని తప్పించుకుని వాడి కాళ్ళను పట్టుకుని గాలిలో గిరగరా తిప్పి దూరంగా విసిరేసి చాలా నిర్భయంగా నిలబడ్డాడు. దూరంగా పడిపోయిన కేశిదానుడు మళ్ళీ కృష్ణుని మీదకు దాడి చేశాడు. ఈసారి ఆ రాక్షసుడు తన దగ్గరకు రాగానే శ్రీకృష్ణుడు తన ఎడమ చేతిని వాడి నోటిలోకి పంపించాడట. ఆ ఎర్రగా కాలిన ఇనుములాగా తోచినటువంటి కృష్ణుని చెయ్యి తగలగానే కేశిదానవుని దంతాలన్నీ రాలిపోయాయి. తర్వాత ఆ అసురుని నోటి నుంచి శరీరంలోకి తన చేతిని కృష్ణుడు చొప్పించాడు. చొప్పించి తర్వాత దాన్ని ఆ చేతిని విపరీతంగా పెంచాడు. దాంతో అసురుని పొట్ట ఉబ్బిపోయింది, శ్వాస నిరోధించబడింది. ఊపిరాడక వాడు కాళ్ళు విపరీతంగా కొట్టుకున్నాడు. కళ్ళు తిరిగాయి, మలమూత్రాలు విడుస్తూ అతని ప్రాణం పోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు తన చేతిని వెనక్కి తీసేసుకున్నాడు. కేసీ దానవుడి వధతో దేవతలకి చాలా ఆనందం కలిగింది. వారంతా కృష్ణుని మీద పుష్పవృష్టి కురిపించారు. kesi samharam కాగానే దేవర్షి నారదుడు కృష్ణుని దగ్గరకు వచ్చి భక్తి ప్రపత్తులతో నమస్కరించి భవిష్య లీలావర్ణన అంతా కూడా కావించాడు. ఏ రకంగా అంటే, ఓ కృష్ణ అప్రమేయుడా, యోగేశ్వర, జగదీశ్వర, వాసుదేవ, సకల జీవ ఆశ్రయుడా, యదుశ్రేష్ఠుడా, ఓ ప్రభు, నీవు సకల జీవుల హృదయాల్లో పరమాత్మగా ఉన్నావు, నీవే సర్వసాక్షివి. ఈ కేశిదానవుడు ఎంత భీకరుడంటే వీడి సకలింపుకు భయపడి దేవతలే పారిపోయేవారు. కానీ నీవు చాలా అవలీలగా వీడిని వధించేశావు. ఓ దేవా, కేవలం ఇహ రెండు రోజుల్లోనే నువ్వు చాణూర ముష్టికులని మల్లయోధుల్ని, వారితో పాటు కువలయాపీడమని మహాగజాన్ని, తర్వాత కంసుని చంపటం నేను చూడబోతున్నాను. కాల యవనుడిని, మురా అనే మురా, తర్వాత నరకాసురుడు, శంఖదానవులను కూడా నీవు వధిస్తావు. అంటే ఈ రకంగా కృష్ణుడు ముందు ముందు చేయబోయే లీలలన్నింటినీ కూడా ఇక్కడ నారదుడు విశదీకరిస్తూ ఉన్నాడు. పారిజాత వృక్షాన్ని చూడబోతున్నాను. కాలయవనుడు పారిజాత వృక్షాన్ని అపహరించి ఇంద్రుని పరాజితం చేయటం కూడా నేను చూస్తాను. నీ వీరత్వం అనే శుల్కాన్ని ఇచ్చి పలువురు రాజకుమార్తెలు నువ్వు వివాహం చేసుకుంటావు. ఆ తర్వాత నువ్వు ద్వారకలో నృగమహారాజుకు శాప విమోచనం కలిగిస్తావు. కన్యామణితో పాటు శమంతకమణిని కూడా పొందుతావు. యమపురి నుండి మృతబాలను తీసుకొస్తావు. అంటే నారదుడు చూడండి, వరుసగా కృష్ణుడు ముందు ముందు చేయబోయే లీలలన్నీ ప్రతి ఒక్కదాన్ని ఇక్కడ మెన్షన్ చేస్తూ ఉన్నాడు. అంటే భక్తులు అంత గొప్ప శక్తిని కలిగి ఉంటారు. కృష్ణునితో పాటు కృష్ణ భక్తులకు కూడా అంతటి శక్తి ఉంటుందన్నమాట. పౌండ్రకుని వధిస్తావు, కాశీపురాన్ని దగ్ధం చేస్తావు, దంతవక్త్రుని వధిస్తావు, రాజసూయ యజ్ఞంలో శిశుపాలుని వధిస్తావు. నీ వీర కర్మలని, ద్వారకలో ఉన్నప్పుడు నువ్వు చేయబోయే ఇతర లీలలను నేను చూడబోతున్నాను. తర్వాత అర్జున రథసారథిగా నీవు సమస్త సేనలను వధింపచేసి భూభారాన్ని తొలగిస్తావు. అటువంటి దేవదేవుడైన నీకు నేను శరణాగతి పొందుతున్నాను అని నారదుడు పలికి శ్రీకృష్ణుడి అనుజ్ఞ తీసుకుని తిరిగి వెళ్ళిపోయాడు. సరే, ఈ విధంగా కేశిదానుని వధతో వ్రజవాసులందరూ కూడా చాలా ఆనందాన్ని పొందారు. మరొకసారి గోపబాలురందరూ ఆడుకుంటున్న సమయంలో వ్యోమ వ్యోమాసురుడు వ్యోమాసురుడు అనేటువంటి రాక్షసుడు ఆ గోపబాలులో కలిసిపోయి ఆ గోపబాలులందరినీ ఎత్తుకెళ్ళిపోయి ఒక గుహలో దాచిపెట్టాడనమాట. తర్వాత ఆ గుహలో దా ఆ దాచిపెట్టి తర్వాత పెద్ద రాయితో ద్వారాన్ని కూడా మూసేశాడు. కృష్ణుడు అది గమనించి సింహం తోడేళ్ళను పట్టుకున్న చందంగా వాడిని పట్టేసుకున్నాడు. పట్టుకుని పట్టుకోవటం వల్ల గే కృష్ణుడి యొక్క పట్టు నుంచి తప్పించుకోవటానికి అసురుడి వల్ల కాలేదు. అప్పుడు అచ్యుతుడు అంటే కృష్ణుడు తన రెండు బాహువులతో వ్యోమాసురుడిని బంధించి నేలపై పడవేసి దేవతలు వీక్షిస్తూ ఉండగా యజ్ఞ పశువుని వధించినట్లుగా వధించేశాడు కృష్ణుడు. ఆ తర్వాత ఆ దేవదేవుడు గుహద్వారానికి అడ్డంగా ఉంచిన రాయిని పగలగొట్టేసి లోపల ఉన్నటువంటి గోపబాలురందరినీ కూడా విడిపించాడు. ఆ తర్వాత దేవతలు గోపబాలురు తన యశోకీర్తనం చేస్తూ ఉండగా యశోదానందనుడు వ్రజభూమిలో ప్రవేశించి సర్వులకి ఆనందాన్ని కలగచేశాడు. హరే కృష్ణ. కృష్ణుడి యొక్క మరి ఒక లీలతో మనం రేపు కలుసుకుందాం. హరే కృష్ణ. ఓం తత్సత్.